దేవుని చిత్త ప్రకారము తప్పనిసరిగా మంచి మానసిక స్వభావమును కలిగి ఉండవలెను. మనము బైబిలు ఎందుకు చదువుతాము? దాని ద్వారా మనము ఎటువంటి ఆశీర్వాదములు పొందుతాము? ఇటువంటి మానసిక స్వభావమునే అనేక మంది క్రైస్తవులలో కనుగొంటాము. ఇంకా మరికొంతమంది బైబిలు పండితులు కావాలి అనే కోరిక వారి మానసిక స్వభావములో కలిగి ఉంటారు. అతి కొద్ది మంది లేఖనములలోని దేవుని చిత్తమును కనుగొనుటకు మరియు వారి జీవితములలో వాటిని నెరవేర్చి దేవుని మహిమపరచుటకు బైబిలులోని లేఖనములను ఆసక్తితో చదివెదరు. మనము దేని కొరకు ప్రార్థన చేస్తాము? ప్రత్యేక ఆశీర్వాదముల కొరకు మనము ఎక్కువగా ప్రార్థన చేసెదము. వారిలో అతి కొద్ది మంది విశ్వాసులు వారి దేశంలో దేవుని పరిచర్య విస్తరింపబడవలెనని మరియు దేవుని నామము మహిమపరచబడాలని ఎంతో ఆసక్తితో ప్రార్థన చేయుదురు. మనము ఉపవాసము ఉండి ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా, అయితే మనము ఏ ఉద్దేశంతో ఉపవాసము చేస్తున్నాము? ఆ ఉద్దేశమును మనము ఎప్పుడైనా కనుగొన్నామా? మనలను మనము పునర్విమర్శ చేసుకొనినట్లయితే మనం ఏమి కోరుకుంటున్నామో ఆ ఉద్దేశమును మనము కనుగొనవచ్చు. మనము ఎందుకు పాటలు పాడుచున్నాము? అనేక మంది తలాంతులు కలిగిన గాయకులు ఒంటరిగా పాటలు పాడుదురు. అయితే వారిలో ఎంతమంది నేను నా కొరకు ఎటువంటి ఘనతను కోరుకొనుట లేదు, కానీ దేవుని మహిమను మాత్రమే నేను కోరుకొనుచున్నాను అని యథార్థముగా చెప్పగలరు? మీరు ఆ విధముగా చెప్పగలరా? మన మనసులో ఎక్కడైతే ఉద్దేశములు సంపూర్ణముగా సరిచేసుకొనవలెనో అక్కడ మనము పశ్చాత్తాపపడవలెను. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.